నమస్కారం. నిరుద్యోగులు ముఖ్యంగా మరి group one, group two, group three ఇట్లా పోటీ పరీక్షల కోసము ప్రిపేర్ అవుతున్నటువంటి అనేకమైన అభ్యర్థులు, అనేకమైన అభ్యర్థనలు వాళ్ళు ప్రభుత్వం వద్దకు తీసుకొని వెళ్తున్నా కానీ ఈరోజు ప్రభుత్వం ఎంత భయంకరంగా అంటే కాంగ్రెస్ పార్టీ అనేది ఏ రోజు కూడా నేను చూడలేదు. ఎప్పుడైనా కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ప్రజల పక్షాన, నిరుద్యోగుల పక్షాన, వాళ్ళ పక్షాన నిలబడేది. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం మొత్తం విద్యార్థులకు కానీ లేకుంటే సగటు మనుషులకు, నిరుద్యోగులకు వ్యతిరేకంగా ఈరోజు ఆరు నెలలు కాకముందే భయంకరమైన వ్యతిరేకత మూత కట్టుకొని ఈరోజు పదిహేడు సీట్లకు, పదిహేడు పార్లమెంట్ ఉన్న సీట్లకు కేవలం ఎనిమిది వరకే పరిమితం అయిపోయింది ఆరు నెలల్లో. అంటే రేపు మున్సిపల్ ఎన్నికల్లో ఎంతకంటే దారుణంగా నష్టపోబోతుంది. దాని ముఖ్య కారణం చెప్తా. ఈరోజు ఈరోజు ఒక నియంత లెక్క వ్యవహరిస్తుంది ముఖ్యమంత్రి. ఒక నియంత లాంటి డీజీపీని, మాజీ డీజీపీని తీసుకొచ్చుకొని పెట్టుకొని ఈరోజు ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈరోజు మేము కనీసం ఈరోజు కూడా నిన్నటికెళ్ళి నిన్న హైదరాబాద్ సెంట్రల్ లైబ్రరీలో మొత్తుకోవడం జరిగింది. ఈరోజు చీఫ్ సెక్రటరీకి మేము వినతి పత్రం ఏదైంది. నిన్న నిరుద్యోగులు వాళ్ళు కూడా పోయి చీఫ్ సెక్రటరీ గారిని కలిసి గ్రూప్ వన్ కనీసం మాకు ఒక వన్ మంత్ అంటే అక్టోబర్ నవంబర్లో పెట్టి పెట్ట పెట్టండి అని చెప్పి చెప్పారు. కానీ ప్రభుత్వం ఎంత మొండిగా పోయిందంటే ఈరోజు బాజాబ్తా ఏది press web web note release చేసేసింది. Posting of prelims key and receiving of objections on the provisional key pertaining to the group one services preliminary test అని చెప్పి బాజాబ్తా పెట్టి తీసేసింది. ఏ రోజు వరకు? Nine six two thousand twenty four four నుండి వెళ్ళి అని చెప్పేసి పెట్టిండ్రు. పెట్టి వెబ్ నోట్ పెట్టిండ్రు. అంతేకాకుండా కీ కూడా పెట్టిండ్రు. పెట్టి ఇమీడియట్గా మళ్ళీ వాళ్ళు తీసేసారు. ఎందుకంటే స్కామ్ కాపీ జరగ మళ్ళీ ఇండియన్ స్కామ్ జరిగినాయో అన్నీ బయటకు వస్తాయి కదా మహేందర్ రెడ్డి గారు. ఏం లేని స్కామ్ జరిగినాయో రేపు రేపు రిజల్ట్స్ వచ్చాక మొత్తం అన్నీ బయటకు వస్తాయి రేపు. కాబట్టి ఇగో బాజాబ్తా ఇంత మొండిగా ఇంత మొండిగా ఎందుకు పో పో పోతుంది అనేది చెప్పేసి ఇది. ఇంకో దీనికి సంబంధించిన క్వశ్చన్ పేపర్ ఇది. దీనికి సంబంధించిన ఇంకో ఇది క్వశ్చన్ పేపర్. ఇగో బాజాబ్తా వాళ్ళు పెట్టి ఇది చేసిండ్రు. కాబట్టి వీళ్ళు ఇంత మొండిగా అంటే ఇష్టం వచ్చిన ఇంకోటి గ్రూప్ టూ గ్రూప్ త్రీ పెంచమని చెప్పి అడిగిండ్రు. అవి పెంచలేదు, దానిపైన డిసిజన్ తీసుకుంటలేరు. ఈరోజు సంవత్సరం లోపే వన్ ఇయర్ లోపు మీరు ధర్నా చేసే అవసరం లేదని చెప్పారు. సేమ్ కేసీఆర్ చెప్పిండు రెండు వేల పద్నాలుగులో ధర్నాలు చేసే అవసరం లేదని చెప్పారు. ఇక మీరు మా చుట్టూ తిరిగే అవసరం లేదని చెప్పారు, మా దగ్గరకు వచ్చే అవసరం లేదని చెప్పారు. సంవత్సరం లోపు సంవత్సరం లోపు రెండు లక్షల పోస్టులు నింపుతామని ఆల్రెడీ ముప్పై వేలు నింపినామని చెప్పేసి చెప్పుకొని డంకా బజాయించుకొని తిరుగుతాము. మరి అంతా నువ్వు ముప్పై వేలు నింపినోనివి, మరి దీనికి ఇంకో రెండు మూడు వేలు వేస్తే ఏం పోతుంది, ముళ్ళేం పోతుంది? ఇంకో భయంకరమైన విషయం ఏంటంటే ఇయాటి వరకు కూడా ఎన్ని పోస్టులు ఉన్నాయి ప్రభుత్వంలో, ఎన్ని పోస్టులు ఉన్నాయి ఇప్పటి వరకు? నేను అది కూడా వినతి పత్రంలో రెండు లక్షల అరవై ఏడు వేల పోస్టులు ఉన్నాయని చెప్పేసి నేను ఈరోజు అది అది కూడా ఇచ్చిన. ఏ డిపార్ట్మెంట్లో ఏమేమి ఖాళీలు ఉన్నాయి. ఇంతకుముందు నా దగ్గర కొంతమంది విద్యార్థి నాయకులు వచ్చి అవి చూసి విస్తుపోయారు. ఇంత ఇప్పటి వరకు మరి ఎవరైతే నిరుద్యోగులను అడ్డం పెట్టుకొని బతికి ఈరోజు నాయకుల యువ నాయకులుగా చలామైన వాళ్ళు సేమ్ కేసీఆర్ లెక్కనే మాట్లాడుతారు. ఏమైతే మీ ఎగ్జామ్ పడితే ఓ రెండు వందల మంది వస్తారు, ధర్నాలు చేస్తారు, వాళ్ళు ఫోన్లు చూస్తారు, అరెస్ట్ అయినా అని పెట్టేస్తారు. నిన్నటిదాకా నువ్వు చేసినావు అసలు ధర్నాలు, మ్యాక్స్ ఫిక్సింగ్ ధర్నాలు నువ్వు చేసినావు, మ్యాక్స్ ఫిక్సింగ్ జైల్లో బోర్డు నువ్వు చేసినావు, నువ్వు ఒక కోచింగ్ సెంటర్లో ఇద్దరిని పట్టుకొని ఇద్దరు కలిసి డ్రామాలు నడిపిండ్రు మీరు. మీరిద్దరు దొంగలు, మీరిద్దరు కలిసి నిరుద్యోగులు అన్నం తప్పుదో పట్టిస్తూ ఉన్నారు. ఈరోజు ఉద్యమాన్ని ముక్కలు చేసే ప్రయత్నాలు మీ అసంటోళ్ళు చేస్తుండ్రు. ఇవాళ అధికారం దగ్గర పోయేటరకు మొన్నటిదాకా కేసీఆర్ అండదండలతోని అక్కడ అరెస్ట్ కానీ జైల్లోకి కానీ వాళ్ళు పంపేటట్టుగా మ్యాక్స్ ఫిక్సింగ్ ఉద్యమాలు వాళ్ళతో కలుపుకొని చేసుకున్నావు. ఈరోజు కా కాంగ్రెస్కి వచ్చినాక కేమ్ సేమ్ ఆ రోజు కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్న నాయకులు ఏ విధంగా, మంత్రులు ఎమ్మెల్యేలు ఏ విధంగా మాట్లాడారో ఈరోజు నువ్వు అదే విధంగా మాట్లాడే పరిస్థితి ఈరోజు వచ్చింది. కాబట్టి ఇక వీళ్ళు కీ పెట్టిండ్రు, మళ్ళీ తొలగించిండ్రు వెబ్సైట్లకి వెళ్ళి. ఎందుకు ఈ దొంగ పనులు, ఈ దొంగ పనులు ఎందుకు? కాబట్టి నేను ఒకటే నేను ప్రభుత్వానికి చెప్తున్నా, రేపు రేపు నిరుద్యోగులందరూ కూడా, రేపు అవకాశాల కోసం ఎదురు చూస్తున్న ఆస్పిరెంట్స్ అందరూ కూడా రేపు ప్రజాస్వామ్యబద్ధంగా రేపంచెలి కేసీఆర్ గారు హయాంలో జరిగినటువంటి అప్పుడు అనగదొక్కింది కానీ ఈసారి తిరగబడి కాంగ్రెస్ పార్టీకి అధికారం తీసుకొచ్చి పెట్టిన యువక యువ కెరటాలు ఈరోజు వాళ్ళు అక్కడికే ఉంటారు, అక్కడి వరకే పరిమితమవుతారు. మీరు ఏవైతే ఆలోచన చేస్తుండ్రో నీ అంత ఆలోచన కేసీఆర్ అన్న పదిహేను ఉన్నా కానీ మీరు పది నెలలు కూడా ఉండేటట్టుగా కనబడతలేరు మీరు. కాబట్టి ఈరోజు నాకు వాస్తు అడ్డం వస్తుందని గోడ తీసేస్తావు, వాస్తు అదే గేట్లు బంద్ చేస్తావు, సింహద్వారం బంద్ చేస్తావు. వాస్తు కాదు, నువ్వే పెద్ద దోషం అయిపోయింది ఈరోజు, ముఖ్యమంత్రి పెద్ద దోషం అయిపోయింది రాష్ట్రానికి. కాబట్టి అందరి ఆరు నెలలనే మొత్తం భయంకరమైన వ్యతిరేకత ఈరోజు మూట కట్టుకున్నావు. కాబట్టి నేను ఒకటే నేను చెప్తున్నా, నిరుద్యోగుల దగ్గర మంచి పేరు తెచ్చుకోండి. నిరుద్యోగులు అంటే వాళ్ళు ఉత్త నిరుద్యోగులు కాదు, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళు ఎన్నుకునే కుటుంబాలు, వాళ్ళ బంధువులు, వాళ్ళు వాళ్ళ వీధులలో ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ చాలామందిని ప్రభావితం చేస్తారు. మీరు తక్కువ అంచనా చేస్తున్నారు. యువ నాయకుడు అనేటువంటి చెప్పుకునేటోడు కేసీఆర్ తొత్తు మొన్నటిదాకా ఈరోజు కూడా తొత్తు లేక ప్రభుత్వాన్ని తొత్తు లేక పనిచేస్తూ నిరుద్యోగులకు శత్రువు లెక్క మారినటువంటి వ్యక్తి, వాళ్ళని అడ్డం పెట్టుకొని నాయకులైనటువంటి వారు వాళ్ళని అడ్డం పెట్టుకొని డబ్బులు సంపాదించుకునే కోచింగ్ సెంటర్ వాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. ఒళ్ళు ఎన్ని రోజులు మీ ఆటలు సాగినాయి కానీ ఆటలు సాగాయి. ఉద్యోగులకు కూడా నిరుద్యోగులకు కూడా మీ కథ ఏందో, మీ భాగవతాలు ఏందో, మీ చిల్లర బతుకులు ఏందో అందరికీ తెలిసిపోయినాయి. కాబట్టి మానుకోవాలి. ప్రభుత్వం వెంటనే ఖాళీలు పెంచాలి. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఎన్నిట్లలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి అనేది దాని మీద రివ్యూ మీటింగ్లు పెట్టాలి. ప్రతి డిపార్ట్మెంట్ వైజ్గా రివ్యూ మీటింగ్లు పెట్టాలి. ఖాళీలు అనేది బయటికి తీయాలి. మీకు చేత కాకుండా నా దగ్గర ఉన్నది రేపు మీకు ప్రగతి భవన్ కోసం వస్తా. రేపు తెలంగాణలో ఉన్న నిరుద్యోగులందరూ కూడా, తెలంగాణలో కాకుండా ముఖ్యంగా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇవాళ జనార్దన్ రెడ్డి జనార్దన్ కూడా చెప్పిన తమ్ముడు, మీరు వాటర్ బాటిళ్లతో పుస్తకాలతో రావాలి, ఆ ఏది ప్రజాభవన్ దగ్గర, ప్రజాభవన్ కాదు అప్రజా అప్రజాస్వామిక భవనం అది ఇప్పుడు. ఆ భవనం కాడ మీరు అందరు పుస్తకాలు పట్టుకొని ఆడనే కూర్చొని చదవాలి. ఖచ్చితంగా అక్కడ మన వినతి పత్రం ఇద్దాం. ఖాళీలు ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని ఎన్ని కూడా అది కూడా ఇద్దాం. కాబట్టి అక్కడ ప్రభుత్వం ఏ చర్య తీసుకుంటారో ఏం తీసుకుంటారో కూడా చూద్దాం. కానీ ఏది ఏమైనప్పటికీ ఉద్యమాలు ఈరోజు నిరుద్యోగాలు నేర్చుకోవాల్సింది ఉద్యమాలు. మీకు ఉద్యమాలు ఎట్లా చేయాలి, కొట్టాలు వేయాలి, ప్రభుత్వాన్ని ఎట్లా మెడలు దింపాలి, ప్రభుత్వం ఫకరు ఫకరున్న ప్రభుత్వాన్ని ఎట్లా ఫకరు దించాలి, ఇవి కూడా మీకు నేర్పుతా. ఖచ్చితంగా ఇవి నేర్చుకోవాల్సిన అవసరం కూడా మీకు ఉన్నదని చెప్పి తెలియజేసుకుంటూ జై సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.